హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ మంగళవారం. బయట నుంచి ఇరవై ఒక్క వెయ్యి బస్తాలు వచ్చినాయండి. కొత్తవి తక్కువేనండి, కరెక్ట్గా ఐడియా లేదు, మూడు నాలుగు వేలు ఉంటాయి అనుకుంటున్నా. కొత్తవి తక్కువే, ఇవాళ మూడు నాలుగు వేల మధ్యలో ఉంటాయి. మార్కెట్ స్టడీ మార్కెటే, కొద్దిగా సేల్స్ బాగుంది అనిపించింది. కాకపోతే ఏసీ కాదు, నేను కొత్త సంగతి చెబుతున్నాను. కాకపోతే కొత్తలో కొద్దిగా మాయిశ్చర్ రకాలు, మెతక రకాలు ఎక్కువ కనబడుతున్నాయండి. వాతావరణం క్లైమేట్ బాగాలేదు, అది కూడా వాస్తవమే. కాకపోతే ఇక్కడ మెతకలు కొనేవాళ్ళు పెద్దగా హడావిడిగా లేరండి. ఆర్దాలు ఉంటే బాగానే కొంటున్నారు, కానీ చల్లదనాలు ఉంటేనే రేటు తక్కువ అడుగుతున్నారు, లేదంటే ఆగిపోతున్నాయి. కొత్త ముందుగా మార్కెట్ గురించి చెప్పే ముందు నాది ఒక రిక్వెస్ట్ అండి. ఈరోజు మార్కెట్ ఆ రోజే లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం వన్ జీరో ఎయిట్ వన్ చూద్దామండి. వన్ జీరో ఎయిట్ వన్లు చల్లదనాలు అంటే తొమ్మిది వేల నుంచి పదివేలు పడ్డాయి సువర్ణ బ్యాటికి కానీ అవి కానీ. ఆర్దాలు ఉన్నా కూడా సువర్ణ బ్యాటికి పదివేలు ఎక్కువ పడుతున్నాయి, అంతమించి పడట్లా. సువర్ణ బ్యాడిగి అండి, కొనేవాళ్ళు కౌంటర్ సేల్స్ వాళ్ళకి కారం ఉండకూడదంట. అదేమో కారం ఉంటుంది, కలర్ రాదు, అందుకని చెబుతున్నా. వన్ జీరో ఎయిట్ వన్ మాత్రం తొమ్మిది వేలు నుంచి పదివేలు కామన్గా ఉందండి. చల్లదనాలు మీడియం మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేల మధ్యలో ఉంది బెస్ట్ రకాలు. డీలక్స్ ఉంటే పన్నెండు వేలు చూశానండి, అది కూడా థమ్స్అప్ కలరు, మంచి ఆరుదలు ఉండాలి. కర్నూలు డీడీల విషయానికి వస్తే కర్నూలు డీడీలో మచ్చకాయలు తగులుతున్నాయి ఎక్కువ. వచ్చిన ఎక్కువ నాకు తెలిసినంత వరకు ఎక్కువ మచ్చకాయలే తగులుతున్నాయి. కొద్దిగా తగులుతున్నాయి, ఎక్కువ తగులుతున్నాయి. ఎక్కువ తగిలినేమో తొమ్మిది వేలు నుంచి పదివేలు, కొద్దిగా కొద్దిగా తగులు కొద్దిగా లైట్ తగులుతేనేమో పదకొండు వేలు. బెస్ట్లు పన్నెండు వేలు, డీలక్స్ పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు దాకా చూశానండి. పద్నాలుగు వేలు అవ్వలేదండి వాళ్ళ. అంత సుపీరియర్ క్వాలిటీ పద్నాలుగు వేలు వేసే రకం కనపడలే కర్నూలు డీడీలో. ఇక నాకు కనపడింది ఇక తేజ అండి. ఇంకా ఈ మూడు రకాలే కనపడ్డాయి, కొత్తవి వేరే కనపడలా. కొత్తవి వచ్చేసి తేజ మీకు మచ్చకాయ తగులుతున్నాయి, మీడియం మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు రన్నింగ్లో ఉంది. బెస్ట్లు మాత్రం బాగుందండి సేల్స్. బెస్ట్ డీలక్స్లు అడుగుతున్నారు బాగా. మా మచ్చకాయ లేకుండా నిండు రంగులు మంచి ఆరుదలు ఉంటే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు బాగా జరిగింది. సూపర్ డీలక్స్ ఉంటే కొత్త పదహారు వేలు పడ్డాయండి. ఇక సీడ్ తాలు విషయానికి వస్తే సీడ్ తాలు రంగులు లేకుండా మచ్చకాయలు తెలపర తిరిగిపోయినాయి, రైన్ వర్షాన్ని తడిచిన కాయలు నాలుగు వేల నుంచి జరుగుతున్నాయి. కొద్దిగా చల్లదనం ఉన్న రకాల రంగులు ఉంటే ఐదు వేలు దాకా పడ్డాయి. ఆరుదలు ఉంటే బెస్ట్లు ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు డీలక్స్లు జరుగుతున్నాయి. ఏడు వేలు లేదండి. కలగలుపు లాంగ్ ఉంటేనే ఇంకా ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు అవుతున్నాయి నేను చూసిన వరకు. తేతాలు వచ్చేసి ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు రన్నింగ్లో ఉంది. డీలక్స్ తాలు ఉంటే తొమ్మిది వేలు, కలగలుపు లాంటివి ఉంటే తొమ్మిది వేలు వేస్తున్నారు కొత్తవి. కొత్త మార్కెట్ రిపోర్ట్ ఇదేనండి. ఏసీ మార్కెట్ రిపోర్ట్ అంటే ఒకటి చెబుతానండి. ఒకళ్ళిద్దరు ఫోన్ చేశారు, నల్లి అటాక్ అయిందండి మా ఏరియా అన్నారు. మీ ఏరియాలో నల్లి అటాక్ అయింటే కామెంట్లు చెప్పండి ఏ ఏరియా అనేది. ఒకసారి మీ నంబర్ కూడా ఇవ్వండి. మా అటాక్ అయింది, మాకు నల్లి అటాక్ ఉంది, వైరస్ ఉంది అనుకుంటే కామెంట్ రూపంలో పెట్టండి. మీ నంబర్ కూడా ఇవ్వండి, నేను ఫోన్ చేస్తాను. వీడియో పెడ పెడదురు కానీ నాకు ఆ వీడియో ఏందనేది యూట్యూబ్లో పెడతాను. నల్లి అటాక్, వైరస్ అటాక్ ఉన్న రకాలు ఉన్న ఆ ఉన్న అటాక్ అయిన వాటి.
ఇంకా ఏసీ మార్కెట్ రిపోర్ట్కి వెళ్ళే ముందు ముందుగా కర్నూలు డీడీలు ఏం మనకు పెద్ద కనపడలేదండి. మీడియం మీడియం బెస్ట్ రకాలు కనపడుతున్నాయి. ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల దాకా మీడియం మీడియం బెస్ట్ బెస్ట్ రకాలు కనపడ్డాయి అంతే, ఇంకా అంతమించి కనపడలా. డీలక్స్లు ఏం కనపడలేదండి. వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాట్కి కూడా ఏం ఏసీ కనపడలా. ఉంటే one zero eight one deluxe ఉంటే డార్క్ కలరు ఏసీ పదకొండు పన్నెండు వేల దాకా డీలక్స్ ఇస్తానంటున్నారు. A C one zero eight one deluxe ఉంటే, అది కూడా డార్క్ కలర్, లైట్ కలర్ కాదు. ఇక నంబర్ ఫైవ్ నంబర్ ఫైవ్లో డీలక్స్ లేవండి, కౌంటర్ సేల్ రకాలు లేవు అడుగుతున్నారు. మామూలుగా పిక్కలు మీడియాలు అయ్యే ఉన్నాయి. ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు దాకా మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు అంటే పదివేలు నుంచి బాగుంటే పదకొండు వేలు బెస్ట్లు. బెస్ట్లే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు దాకా చూశానండి, బాగానే ఉన్నాయి. కాకపోతే ముడుతుంటాయి, కొద్ది కలర్ డార్క్ ఉంటాయి. ఇంకా డీలక్స్లు నాకేం కనపడలా. పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు ఉంటే వేస్తున్నారు number five deluxe. Two seventy three Kubera చూశానండి. టూ సెవెంటీ త్రీ కుబేరా వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల నుంచి మీడియం మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలు పదివేలు దాకా జరుగుతున్నాయి. డీలక్స్ పదకొండు వేలు చూశానండి Kubera. Two seventy three original అయితే ఎక్సలెంట్ క్వాలిటీ, చమక్కు ఉంది, ఎక్సలెంట్గా ఉంది. పన్నెండు వేలు వేసారంట, పార్టీ చెప్పాడండి, వీడియో తీయలేకపోయాను. ఇంకా త్రీ ఫోర్ వన్ గురించి మాట్లాడుకుంటే లాస్ట్ ఇయర్ ఏడు వేలు కానించి ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందల దాకా రన్నింగ్లో ఉందండి three four one last year. ఈ సంవత్సరానికి కూడా తెలపర తగులుతున్నాయి, రంగులు ఉంటున్నాయి, అయ్యే రేట్లు జరుగుతున్నాయి. ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలు. నిండు రంగు ఉన్నాయి ఎనిమిది వేలు కొద్దిగా మీడియం బెస్ట్ రకాలు, మీడియాల రకాలు చూశాను త్రీ ఫోర్ వన్. ఇంకా మీడియం బెస్ట్ రకాలు అంటే పదివేలు నుంచి పన్నెండు వేలు, బెస్ట్ ఉంటే పదమూడు వేలు, డీలక్స్ పద్నాలుగు వేలు, super deluxe three four one ఇవాళ కూడా పదిహేను వేలు అండి. పదహారు వేలు అన్నారు కానీ అంత క్వాలిటీ లేవండి మార్కెట్లో. పదిహేను వేలు పక్కా రిపోర్ట్. కొత్తవి కూడా అంతే వేస్తున్నారు, పదిహేను వేలు వేస్తున్నారు కొత్తవి కూడా త్రీ ఫోర్ వన్. ఇంకా double five three one Syngenta Byadgi పర్లేదు మార్కెట్. కాకపోతే లాస్ట్ ఏరియానండి, కొద్దిగా రంగు ఉంటేనే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు రకాలు కొంటున్నారు, రంగులు ఉన్నాయి. మరి పీలా క్వాలిటీలు ఉన్నాయి ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు కూడా అడిగారు last area double five three one. ఇంకా ఈ సంవత్సరానికి మీడియాలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదివేల లోపు మీడియం బెస్ట్ రకాలండి. బెస్ట్ ఉంటే పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు. డీలక్స్ రకాలు కనపడలేదండి మార్కెట్లో. వేయచ్చు పన్నెండు వేలు వేయచ్చు డీలక్స్ ఉంటాయి. Double five three one Syngenta. Three double five Byadgi అండి మరీ దారుణంగా ఉందండి మార్కెట్. ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు మీడియాలు రంగులు ఉంటాయి. మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు, బెస్ట్ పదివేలు చూశానండి. డీలక్స్లు కాదు, బెస్ట్లే పదివేలు చూశాను. సేల్ లేదండి, బాగా దారుణంగా ఉంది మా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి. ఎవరు పెద్దగా అడాడి కొనట్లా, ఎక్స్పోర్ట్ వాళ్ళు లేరు ముఖ్యంగా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి. ఆర్మూరు బాగుందండి మార్కెట్. ఆర్మూరు ఎప్పట్లాగే సేల్స్ బ్రహ్మాండంగా ఉంది. తెలప రకాలు, మీడియాల రకాలు, బిఎఫ్ రకాలు అట్లాంటి ఏమైనా ఉంటే ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు, మీడియాలు పదివేలు అండి. మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదకొండు వేలు, బెస్ట్ పదకొండు వేల ఐదు వందల నుంచి పదకొండు వేల ఎనిమిది వందలు, డీలక్స్ పన్నెండు వేలు, పన్నెండు వేల రెండు వందలు టాప్ క్వాలిటీ ఉంటే. కానీ సూపర్ డీలక్స్ మార్కెట్లో తిరుగుతున్నారండి, లేవు మార్కెట్లో.
రోమి టూ సిక్స్ మాత్రం బెస్ట్ పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ రోమి టూ సిక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు. షార్క్ వన్లో హడావిడి లేదండి. మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు, మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదకొండు వేలు, బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. తేజాలాగా సన్నం టైప్ ఉంటే షార్క్ వన్లు అండి. పద్నాలుగు వేలు అంటున్నారు కానీ నాకు అంత పద్నాలుగు వేలు వేసే రకాలు ఎక్కడ కనపడలా షార్క్ వన్లో. ఇక క్లాసిక్లు వచ్చేసి ఎనిమిది వేలు నుంచి ఎనిమిది వేల ఐదు వందలు మీడియం బెస్ట్లు, బెస్ట్లు ఉంటే తొమ్మిది వేలు పదివేలు దాకా deluxe. Super deluxe light colour ఉంటే సూరజ్ నైన్టీన్ కానీ ఈ మన క్లాసిక్లు కానీ పదకొండు వేలు దాకా చూశానండి. ఎక్సలెంట్ లైట్ కలర్ ఉన్నాయి. Two seven five two seven నైన్లు కూడా ఎనిమిది వేలు కానిచ్చే జరుగుతున్నాయండి. పదివేలు లోపు ఎక్కువ జరిగినాయి. డీలక్స్ ఉంటే త్రీ ఫోర్ వన్ లాగా కలర్ బాగుంటే పదకొండు వేలు వేస్తున్నారు. బుల్లెట్లు తిరుగుతున్నాను కానండి, బెస్ట్లే కనబడుతున్నాయి. పదకొండు పదివేల ఐదు వందలు పదకొండు వేలు పదివేల నుంచి పదకొండు వేలలో బుల్లెట్లు బెస్ట్లు కనబడుతున్నాయి, డీలక్స్ లేవు. ఇక మీడియం మీడియం బెస్ట్ రకాలు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు రంగులోనే అడుగుతున్నారు, తెలపర తగులుతుంటాయి బుల్లెట్లు. ఇక బంగా మనకు ఎల్లో గోల్డ్ అడుగుతున్నారండి మార్కెట్లో పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు, అంతమించి లేదు. టూ జీరో ఫోర్ త్రీ మాత్రం మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలే అడుగుతున్నారు, డీలక్స్ అడుగుతున్నారు. మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు నుంచి పదివేలు దాకా జరిగినాయి. బెస్ట్లు పది పదకొండు వేలు, డీలక్స్ పదకొండు వేల ఐదు వందలే చూశాను. టూ జీరో ఫోర్ పన్నెండు వేలు కూడా కష్టమేనండి మార్కెట్లో, ఎక్కడైనా ఏంటి అయ్యుండొచ్చు, నాకు తెలియదు. పదకొండు వేల ఐదు వందలు నేను చూశాను. ఇక బంగారం అయితే బెస్ట్ పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు దాకా చూశానండి, డీలక్స్లు ఏం లేవు బంగారం. త్రీ థర్టీ ఫోర్లు లాస్ట్ ఇయర్ కాదు కానండి, ఈ సంవత్సరాన్ని పిక్కలు మీడియాలు ఉంటే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, మీడియాలో శుద్ధమైన రకాలు ఉంటే తొమ్మిది వేలు అండి, పదివేలు కూడా వేస్తున్నారు. కొద్ది సైజు ఉండి రంగు బాగుంటే పదివేలు కూడా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే పదివేలు నుంచి పదకొండు వేలు డార్క్ కలర్ ఉంటున్నాయి. లైట్ కలర్ ఉంటే ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికి వస్తే పదకొండు వేల ఐదు వందలు వేస్తున్నారు మీడియం బెస్ట్. బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు రన్నింగ్లో ఉంది. బెస్ట్ ప్లస్ ఉంటే పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ సూపర్ టెన్ అయినా త్రీ థర్టీ ఫోర్లు అయినా పద్నాలుగు వేలు వేశారు. సూపర్ టెన్ సూపర్ డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. Excellent quality. Teja బాగానే ఉందండి మార్కెట్, బాగుంది, సేల్స్ బాగుంది తేజ బాగా అడుగుతున్నారు. పిక్కలు మీడియాలు తొమ్మిది వేలు నుంచి పన్నెండు వేలు అండి. మీడియం బెస్ట్లు పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు నిండు రంగులు ఉంటాయి. ఇంకా పద్నాలుగు వేల ఐదు వందలు కూడా బాగానే ఉంటాయి, మీడియం బెస్ట్లు బాగుంటాయి. బెస్ట్లు పదిహేను వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు. Excellent quality superior quality Teja పదహారు వేల ఐదు వందలు ఇవాళ కూడా ఉందండి మార్కెట్. ఆ తేతాలు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు మధ్యలో జరుగుతుందండి. ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు ఎక్కువ. డీలక్స్ తాలు ఉంటే ఎనిమిది వేలు, కలగలుపులు ఉంటే తొమ్మిది వేలు, ఎరుపులాగుంటే తొమ్మిది వేలు, ఆరుమూడు తాలు ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు. సీడ్ తాలేనండి మరి ఘోరంగా ఉంది, మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు రన్నింగ్లో జరుగుతుంది. డీలక్స్ తాలు కలగలుపులు ఉంటే ఐదు వేలు వేస్తున్నారు. సేమ్ రేట్లు థర్టీ ఫోర్లు కూడా అవుతున్నాయి. సో మార్కెట్ ఏందనేది చూడండి. ఆ నల్లి వైరస్ ఉందన్న వాళ్ళు కామెంట్లో పెట్టి మీ నంబర్ ఇవ్వండి, నేను కాల్ చేస్తాను. మళ్ళీ రేపు మార్కెట్లో కలుస్తాను. బాయ్.